Rishikonda మీద ప్రభుత్వ భవనాల నిర్మాణంపై అధికార ప్రతిపక్ష మధ్య విమర్శలు ప్రతి విమర్శలు కొనసాగుతూనే ఉన్నాయి. ఎవరికి వాళ్ళు తమకు అనుకూలమైన పాయింట్ల ఆధారంగా ప్రత్యర్థి పార్టీ పైన రాజకీయ విమర్శలు కూడా ఎక్కువ పెట్టారు. అసలు ఏంటి, ఎవరి వాదన ఏంటి అనేది ఒకసారి చూస్తే, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నుంచి జనసేన కావచ్చు, తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ మీడియా నుంచి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి మీద వస్తున్న ప్రధాన విమర్శలు ఏంటి అంటే, ఇదే అధికారులు ఈ Rishikonda మీద జరుగుతున్న నిర్మాణాలన్నీ టూరిజం శాఖకు సంబంధించినవి, టూరిజం నిర్మాణాలని చెప్పి హైకోర్టుకు సుప్రీంకోర్టుకు కూడా నివేదికలు ఇచ్చారు. అది ఒక పాయింట్ అయితే, ఆ తర్వాత టూరిజం శాఖ మంత్రిగా ఉన్నప్పుడు రోజా అక్కడికి వెళ్ళి మరి ప్రెస్ మీట్ పెట్టి త్రీ మ్యాన్ కమిటీ చెప్పింది, ఇక్కడ సీఎంఓకి అయితే బాగా ఉంటుందని త్రీ మ్యాన్ కమిటీ సిఫార్సు చేసింది అని ఆ తర్వాత రోజా చెప్పారు. ఇప్పుడు లేటెస్ట్గా వైసీపీ తన అధికారిక సోషల్ మీడియా ఖాతాలో విశాఖకు రాష్ట్రపతితో ప్రధాని వస్తే కనీసం ఉండడానికి ఎక్కడ నిర్మాణాలు సరైన నిర్మాణాలు లేవు, వీటిని అందుకు ఉపయోగించుకోవచ్చు అని చెప్తోంది. అంటే మూడు వాదనలు ఇక్కడ వినిపిస్తూ ఉన్నారు. ఇక దాంతోపాటు రోజానే ప్రెస్ మీట్లో త్రీ మ్యాన్ కమిటీ సీఎంఓకి క్యాంపు కార్యాలయానికి ఇది బాగా ఉంటుంది అని చెబుతూనే వైసీపీ కేంద్ర కార్యాలయానికి కూడా ఇక్కడ నిర్మాణాలు అనుకూలంగా ఉన్నాయని త్రీ మ్యాన్ కమిటీ నివేదిక ఇచ్చింది అని రోజా చెప్పారు ఆన్ the record press మీట్లో. నిజంగానే ఆ త్రీ మ్యాన్ కమిటీ మెంబర్లు ఎవరు? వైసీపీ నాయకులా లేకుంటే ఐఏఎస్ అధికారులా? ఐఏఎస్ అధికారులే అయితే సీఎం క్యాంపు కార్యాలయానికి ఏ భవనం బాగుంటుంది అన్నది డిసైడ్ చేయడం వరకు పరిమితం కావాలే కానీ ఒక రాజకీయ పార్టీ కేంద్ర కార్యాలయానికి ఏ నిర్మాణం బాగుంటుందో కూడా నివేదికలో ఎలా సిఫార్సు చేశారు? ఆ అధికారులు నిజాయితీగా పనిచేశారా లేకుంటే వైసీపీ ఇచ్చిన నివేదికను వాళ్ళు ఇచ్చారా అని తెలుగుదేశం పార్టీ ఒక ప్రశ్ననైతే ప్రధానంగా సంధిస్తోంది. రాష్ట్రపతి ప్రధాని వస్తే ఉండడానికి అంటూ కూడా ఇప్పుడు కొత్త వాదన వినిపిస్తూ ఉన్నారు. అసలు నిజంగా రాష్ట్రపతి ప్రధాని లాంటి వాళ్ళు ఇలాంటి నిర్మాణాల్ని ఈ స్థాయిలో లగ్జరీగా నిర్మిస్తే వాళ్ళైనా ఆహ్వానిస్తారా అని కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. రాష్ట్రపతి ప్రధాని వస్తే ఉండేందుకు నిర్మించిన భవనాల్లో మసాజ్ సెంటర్, మసాజ్ గదుల్ని కూడా ఎందుకు ఏర్పాటు చేశారు? ఇలాంటి నిర్మాణాలు ఎవరైనా రాష్ట్రపతి ప్రధాని కోసం ఏర్పాటు చేస్తారా అని మరో ప్రశ్నను కూడా తెలుగుదేశం పార్టీ సంధిస్తోంది. ఇప్పుడు మాజీ మంత్రి అమర్నాథ్ లాంటి వాళ్ళు వచ్చి ఈ నిర్మాణాల్ని దేనికైనా వాడుకోవచ్చు, ఇవి ప్రభుత్వ కట్టడాలే, టూరిజంకైనా వాడుకోవచ్చు అని చెప్తూ ఉన్నారు. కానీ ఇవి టూరిజంకి కూడా అంత అనుకూలమైన భవనాలుగా లేవు. తక్కువ గదులు మాత్రమే ఉన్నాయి. ఏవైనా పెద్ద పెద్ద హోటళ్లకు లీజుకి ఇద్దామన్నా కూడా చాలా తక్కువ గదులు, కేవలం పన్నెండు గదులు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు నిర్వహించుకోవడానికి కూడా, హోటల్గా నిర్వహించుకోవడానికి కూడా ఇక్కడ అనువైన పరిస్థితులు లేవు. కేవలం ఒకటి రెండు కుటుంబాలు ఉండడానికి అనుకూలంగానే ఈ నిర్మాణాలన్నీ చేశారు. ఇది పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ఉండడం కోసమే దృష్టిలో ఉంచుకొని ఈ వ్యవహారాన్ని అంతా నడిపారు అని అధికార పక్షం ఇప్పుడు ఆరోపిస్తోంది. వీటి నిర్వహణ కూడా ప్రభుత్వానికి చాలా భారం అవుతుంది. ఈ భవనాలు ఒక వైట్ ఎలిఫెంట్ లాగా మారే అవకాశం ఉంది అని కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాదిస్తున్నారు. రాష్ట్రపతి ప్రధాని కోసం అయితే ఈ స్థాయిలో ఇంత లగ్జరీగా దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు చేయడం ఏంటి అని కూడా వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు.
అసలు ఇలాంటి భవనాలు ఎక్కడైనా ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ఈ స్థాయిలో లగ్జరీగా ఇన్ని వందల కోట్లు పెట్టి నిర్మించిన ఉదంతం ఈ దేశంలోనే ఎక్కడైనా ఉందా అని కూడా అధికార పార్టీ ప్రశ్నిస్తోంది. మరో రాజకీయ విమర్శ కూడా తెలుగుదేశం పార్టీ ప్రధానంగా తన మీడియా ద్వారా వినిపిస్తోంది. ఇది నిజంగా ప్రభుత్వ భవనాల కోసమో టూరిజం కోసమే అయితే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన బంధువులు కొందరు ముందే వెళ్ళి అక్కడ ప్రత్యేకమైన ప్రార్థనలు ఎందుకు చేశారు అన్న ప్రశ్న కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వస్తోంది. అసలు ఏ అవసరం కోసం నిర్మించినప్పటికీ కూడా ప్రభుత్వ ధనంతో ప్రజల సొమ్ముతో ఈ స్థాయిలో లగ్జరీగా ఇటాలియన్ మార్బుల్స్ కావచ్చు, ఒక్కో ఫ్యాన్ ధర మూడు లక్షలు కావచ్చు, కమోడ్ ఏకంగా పదిహేను లక్షలు కావచ్చు, మసాజ్ రూమ్ కావచ్చు, ఈ స్థాయిలో దుబారా చేసి ఇన్ని వందల కోట్లు పెట్టి ఏ అవసరం కోసమైనా ఒక ప్రభుత్వం నిర్మించవచ్చా? ఇది ప్రజాధనాన్ని వృధా చేయడం కాదా అని కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ దాడి చేస్తోంది. గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్లు కొట్టుకెళ్తే మూడు కోట్ల రూపాయలు ఇవ్వండి రిపేర్ చేస్తామని అధికారులు కోరితే నిధులు లేవు అని చెప్పిన ఇదే ప్రభుత్వం ఇలా కేవలం కొందరు ఉండడం కోసం ఇన్ని వందల కోట్లతో ఈ స్థాయిలో లగ్జరీ భవనాలు నిర్మించడం ప్రభుత్వం ప్రజలకు ఏం సందేశం ఇవ్వాలనుకుంటోంది దీని ద్వారా అని కూడా ప్రశ్న వస్తోంది. టూరిజం కోసం రాష్ట్రపతి ప్రధాని వస్తే వాళ్ళు ఉండడం కోసం అని చెబుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గుండె మీద చేయి వేసుకొని చెప్పగలరా? ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీగిన గెలిచి ఉంటే ఈ భవనంలోనికి జగన్మోహన్ రెడ్డి ఆయన కుటుంబం తప్ప మరి ఎవరినైనా రాష్ట్రపతిని కావచ్చు ప్రధానిని కావచ్చు అడుగు పెట్టనిచ్చే వాళ్ళ గుండెల మీద చేసుకొని నిజాయితీగా ఇది కాదు అని చెప్పగలుగుతారా అని కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు. పేరుకు త్రీ మ్యాన్ కమిటీ సిఫార్సు అని చెబుతున్నారు కానీ మొత్తం వ్యవహారం మొదటి నుంచి కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి ఉండడం కోసమే ఈ నిర్మాణాలన్నీ మొదలుపెట్టారు. చివరకు సాంకేతికంగా అంత టెక్నికల్గా అధికారులు చెప్తూనే వెళ్ళామని చెప్పడం కోసమే ఒక త్రీ మ్యాన్ కమిటీ వేసి వాళ్ళ ద్వారా సిఫార్సు చేయించారే కానీ అది వాళ్ళ సిఫార్సు కాదు, జగన్మోహన్ రెడ్డి చేసిన ఆదేశాల్ని వాళ్ళు సిఫార్సుల రూపంలో నివేదిక ఇచ్చారు అని మాత్రమే నివేదిక ఇచ్చారని తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తోంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారులను కూడా టార్గెట్ చేస్తోంది. ఒక ప్రభుత్వానికి సంబంధించి ఈ స్థాయిలో వందల కోట్లు పెట్టి అత్యంత ఖరీదైన విలాసవంతమైన వస్తువులతో మార్బుల్స్తో నిర్మాణం జరుగుతూ ఉంటే ఇది దుబారా అని ఒక్క ఐఏఎస్ కూడా ఎందుకు చెప్పలేదు? కనీసం ఈ స్థాయిలో దారుణంగా ఇన్ని వందల కోట్లు పెట్టి అక్కడ ప్రజాధనంతో నిర్మాణాలు జరుగుతున్నాయని మీడియాకు కూడా ఎందుకు లీకులు ఇవ్వలేదు అని కూడా తెలుగుదేశం పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. పైగా నిర్మాణాలు జరుగుతున్నప్పుడు అక్కడికి ఎవరూ కూడా వెళ్లకుండా, చివరకు ప్రతిపక్ష నాయకులు కూడా వెళ్లకుండా ఎందుకు అధికారులు కానీ ప్రభుత్వం కానీ నిరోధించాల్సి వచ్చింది? అంతా సక్రమంగానే, అంతా పద్ధతి ప్రకారమే, ప్రభుత్వ నిబంధనల ప్రకారమే జరుగుతుంటే ఇన్ని ఆంక్షలు ఎందుకు విమర్శ విధించాల్సి వచ్చిందని కూడా తెలుగుదేశం పార్టీ ప్రశ్నిస్తోంది. దాంతోపాటు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఇప్పుడు అక్కడికి కేవలం ఐఏఎస్లతో కూడిన త్రీ మ్యాన్ కమిటీ చెబితేనే జగన్మోహన్ రెడ్డి వెళ్ళాలనుకున్నారని చెప్తూ ఉన్నారు. అంటే మొత్తం వ్యవహారాన్ని ఇప్పుడు రాజకీయ నాయకులు తమను తప్పించుకొని మొత్తం ఐఏఎస్ల మీద తోసేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తోందా అని కూడా అధికార పక్షం నిలదీస్తోంది. అసలు ప్రజావేదికను కూల్చివేసిన జగన్మోహన్ రెడ్డి మరి Rishikonda లో అంత విధ్వంసం చేసి ఈ నిర్మాణాలు చేయడం ఎంతవరకు సమంజసం, దాన్ని ఎలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమర్థించుకుంటుంది అని కూడా అటువైపు నుంచి ప్రశ్న వస్తోంది. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా చాలా స్ట్రాంగ్గా కౌంటర్ వస్తుంది. పదే పదే జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ అంటూ ప్రచారం చేస్తున్నారు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డిని అల్లరిపాలు చేయడానికి. జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఇది సొంతానికి నిర్మించుకున్నారా? అది ప్రభుత్వ స్థలం, ప్రభుత్వ భవనాలు ఇప్పుడు ప్రభుత్వం చేతిలోనే ఉన్నాయి. ప్రభుత్వం దేనికైనా వాడుకోవచ్చు, చాలా మంచిగా వాడుకోవచ్చు. కానీ అది వదిలేసి కేవలం జగన్మోహన్ రెడ్డిని అల్లరిపాలు చేయాలన్న ఉద్దేశంతో మొత్తం ఆ కట్టడాలనే ఆ ఖ్యాతిని దెబ్బతీసేలాగా తెలుగుదేశం పార్టీ దారుణంగా ప్రవర్తిస్తోందని వైసీపీ ఆరోపిస్తోంది. ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నాసిరకమైన సచివాలయం జగన్ చంద్రబాబు నాయుడు నిర్మించారు. అదే జగన్మోహన్ రెడ్డి నాలుగు వందల కోట్ల రూపాయలతో ప్రపంచ ప్రఖ్యాతి స్థాయిలో అద్భుతమైన భవనాలను నిర్మించారు అని కూడా వైసీపీ చెబుతోంది. ప్రపంచ పర్యాటకుల్ని ఆకర్షించేలా ఫైవ్ స్టార్ వసతులతో అద్భుతంగా ఈ భవనాల్ని నిర్మించారు. అయితే ఆ తర్వాత అధికారులు విశాఖ పరిపాలనా రాజధానికి అవసరమైన భవనాలకి అనుకూలంగా ఉంటాయి, సీఎం నివాసానికి అనుకూలంగా ఉంటాయని నివేదికలు ఇచ్చారు. దాంతో అందుకు అనుగుణంగా కొన్ని మార్పులు చేర్పులు చేశారు అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంగీకరిస్తోంది. అంటే తొలుత టూరిజంకి అనుకున్నాము, కానీ ఆ తర్వాత అధికారుల సిఫార్సుల మేరకు ముఖ్యమంత్రి కార్యాలయంగా దాన్ని మార్చేందుకు ప్రయత్నించారు. అందుకే అందుకు తగ్గట్టుగా సీఎం సీఎం ఉండడానికి వీలుగా మార్పులు చేశారు అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాక్షి మీడియా కూడా అంగీకరిస్తోంది. ఒకవేళ నిర్మాణంలో అవకతవకలు ఉంటే, అక్రమాలు జరిగి ఉంటే చర్యలు తీసుకోవాలి. కానీ అసలు విశాఖపట్నంలో ప్రభుత్వం ఇలాంటి మంచి భవనాలు నిర్మించడమే నేరం అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ ప్రచారం చేయడం ఎంతవరకు సమంజసం అని కూడా వైసీపీ ప్రశ్నిస్తోంది. తెలంగాణలో కూడా అక్కడ ప్రతిపక్షాలు గతంలో ఇలాగే వ్యవహరించాయి. కేసీఆర్ ప్రగతి భవన్ నిర్మిస్తే అది కూడా కేసీఆర్ సొంత భవనం అన్నట్టుగా ప్రచారం చేశారు. కానీ అది కూడా ప్రభుత్వ భవనమే. కేసీఆర్ ఓడిపోయిన తర్వాత ఆ భవనంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఉంటున్నారు. కాబట్టి నిర్మాణాలు జరిగినప్పుడు విమర్శలు చేయడం, మళ్ళీ వాళ్ళు అధికారంలోనికి రాగానే వాటిని వాడుకోవడం అనేది సహజంగానే జరుగుతుంది. ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ విమర్శలు మానేసి అప్పుడు ఇక్కడున్న భవనాల్ని ఈ ప్రభుత్వం ఎలా వాడుకోవాలి మంచిగా అన్నది ఆలోచన చేయాలని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సూచన కూడా చేస్తోంది. అయితే మొత్తం మీద ఓవరాల్గా చూస్తే నిజాయితీగా తటస్థంగా ఆలోచిస్తే కొన్ని విషయాలు అయితే అర్థమవుతాయి. టూరిజం కోసం ఈ నిర్మాణాలు అని మొదలుపెట్టినప్పటికీ కూడా ఆ తర్వాత కంప్లీట్గా సీఎంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలిస్తే అక్కడ ఆయన నివాసం ఉండేందుకు తగ్గట్టుగానే ఈ మొత్తం నిర్మాణాలు ముందుకు సాగాయన్నది అయితే స్పష్టంగా అర్థమవుతోంది. దాన్ని సాక్షి మీడియా కూడా అంగీకరిస్తుంది. రోజా కూడా చెప్పారు, ఎస్ సీఎంఓకి అయితే బాగుంటుందని అధికారులు సూచన చేశారు అని.
అలా ఇదైతే ఆ విధంగానే అనిపిస్తోంది. కాబట్టి రాష్ట్రపతి కోసమో ప్రధాని కోసమో చేశాము అని చెబుతున్న ఇప్పుడు చెబుతున్న కారణంలో కూడా హేతుబద్ధత కనిపించడం లేదు. కాకపోతే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా ఇప్పుడు కాస్త హుందాగా ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డిని అల్లరిపాలు చేయాలి అన్నట్టుగా కాకుండా ఆ భవనాలను ఆ భవనాలు అద్భుతంగానే నిర్మించారు, డబ్బులు ఎక్కువైనప్పటికీ కూడా. సో ఆ భవనాల్ని ప్రభుత్వం ఎలా వాడుకోవాలి అన్నదానిపైన దృష్టి పెట్టాలి. కానీ అది ఒక అంటరాని భవనంలాగా మార్చేసి చేయడానికి తప్పు. దానికి తోడు ఇంత అల్లరి చేయకపోతే రేపు ప్రొద్దున ఎప్పుడైనా విశాఖపట్నంకి వెళ్ళినప్పుడు సీఎం కావచ్చు, చంద్రబాబు కావచ్చు, మంత్రులు కావచ్చు, అక్కడ ఉండడానికి అవకాశం ఉండేది. కానీ ఇంత రచ్చ చేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు వైజాగ్ వెళ్ళినా సరే ఆ భవనంలోనికి వెళ్తే మళ్ళీ విమర్శలు వస్తాయి. మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి ఈ పనికిమాలిన భవనాన్ని నిర్మించారని ఈ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రచారం చేశారు. ఇప్పుడు చూడండి మళ్ళీ అదే భవనంలోకి చంద్రబాబు నాయుడు ఉన్నారు అన్న విమర్శ కూడా వస్తుంది. కాబట్టి తొందరపడకుండా అదే జగన్మోహన్ రెడ్డి ఇంటికి తీసుకెళ్ళలేదు, ఆయన పేరు మీద Rishikonda ను రాసుకోలేదు, ప్రభుత్వ భవనమే, స్పష్టమైన క్లారిటీ ఉంది, కట్టారు, సరే తానే అధికారంలోకి వస్తాను అనుకునే కట్టి ఉండవచ్చు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిచేటి ఇంకా రాష్ట్రపతి లేదు, ప్రధాని లేదు, ఆయనకే ఆయనే ఉండేవాళ్ళు, నివాసం ఆయన కుటుంబమే ఉండేది, అందులో కూడా ఎలాంటి అనుమానం లేదు. సో ఇంత జరిగినప్పుడు కాస్త సంయమనం పాటించి ప్రభుత్వ భవనం కాబట్టి దాన్ని తమ ఆధీనంలోకి తీసుకొని ఏదన్నా మంచి అవసరాలకు తాము అక్కడికి వెళ్ళినప్పుడు ఉండేందుకో ఇలా సవ్యంగా వాడుకొని ఉండింటే బాగుండేది. కాకపోతే ఏ పాలకుడైనా సరే ఈ స్థాయిలో లగ్జరీ నిర్మాణాలని మనలాంటి ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో, ఇంకా అనేక మంది పేదరికంలో కొట్టుమిట్టాడుతున్న ఈ పరిస్థితుల్లో ఇంత స్థాయిలో లగ్జరీ భవనాల నిర్మాణం ఎంతవరకు అవసరం అన్నది కూడా మనసాక్షిని వాళ్ళు ప్రశ్నించుకోవాలి ఏ పాలకుడైనా.